ఎప్పటిలాగే యుక్త స్కూల్ నుంచి దిగాలుగా వచ్చింది. కోపంలో ఈ పెన్సిల్ చిన్నదయింది, నాకొద్దు అని డస్ట్బిన్లోకి విసిరింది. ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంకి వెళ్ళింది. వచ్చి చూసేలోపు పెన్సిల్ మాట్లాడుతుంది. యుక్త ఆశ్చర్యపోయింది. పెన్సిల్ నవ్వుతూ, నేను చిన్నగైపోయినా ఇంకా నీ కలలని నీ కథలని రాయగలనని. తన తప్పు తెలుసుకున్న యుక్త, సారీ పెన్సిల్, నేను నీ విలువను అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పింది. తర్వాత యుక్త, పెన్సిల్ నవ్వుతూ రాయడం మొదలుపెట్టారు.